హై, మనం పీల్చే గాలి దగ్గర్నుంచి మనం నిలబడ్డ నేల వరకు మన చుట్టూ ఉన్న ప్రతీదీ ఒకే ఒక్క ప్రాథమిక విషయంతో తయారయ్యింది. అదేంటో తెలుసా? అదే పదార్థం. సో ఈరోజు మనం ఈ పదార్థం వెనకున్న సైన్స్ ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. పదండి, మొదలు పెడదాం.
ఒక సింపుల్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడింటికి, అంటే నీళ్లకి, గాలికి, బట్టలకి కామన్గా ఉన్నది ఏంటి? చూడ్డానికి ఒక్కొక్కటి ఒక్కోలా ఉంది కదా, కాని వీటన్నింటినీ కలిపే ఒక ఫండమెంటల్ పాయింట్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఆన్సర్ పదార్థం. సైన్స్ ప్రకారం ఏ వస్తువుకైతే కొంచెమైనా బరువుండి అది కొంత ప్లేస్ని ఆక్రమిస్తుందో దాన్నే పదార్థమంటారు. సో ఆ లెక్కన చూస్తే నీళ్లు, గాలి, బట్టలు ఇవన్నీ పదార్థం యొక్క వేర్వేరు రూపాలన్నమాట. ఈ ఒక్క మాట మన ఈరోజు డిస్కషన్కి బేస్.
సో ఈరోజు మన జర్నీలో ఏమేం చూడబోతున్నామంటే, ఫస్ట్ అసలు పదార్థం అంటే ఏంటో చూస్తాం, తర్వాత దాని మూడు స్థితులు, వాటి లక్షణాలను కంపేర్ చేస్తాం, ఆ తర్వాత అది ఎలా స్ప్రెడ్ అవుతుందో, ఫైనల్గా ఇదంతా చిన్న చిన్న కణాలతో ఎలా లింక్ అయిందో తెలుసుకుంటాం.
ఓకే, ఫస్ట్ సెక్షన్. అసలు పదార్థం అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే మనం రోజూ చూసే, టచ్ చేసే, ఫీల్ అయ్యే ప్రతి వస్తువు పదార్థమే. ఇది మన ప్రపంచానికి ఫిజికల్ ఫౌండేషన్ అన్నమాట.
ఈ కాన్సెప్ట్ని ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. కలపలాంటి గట్టి వస్తువుల నుంచి నీళ్లు, పెట్రోల్ లాంటి లిక్విడ్స్ వరకు, ఇంకా మన కంటికి కనిపించని గాలి కూడా పదార్థమే. ఇంకా చెప్పాలంటే మన బాడీ కూడా పదార్థంతోనే తయారైంది.
సరే, మన చుట్టూ అంతా పదార్థమే అంటున్నాం. కానీ అది మనకు సాధారణంగా మూడు డిఫరెంట్ రూపాల్లో లేదా స్థితులలో కనిపిస్తుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది ఘన పదార్థం, అంటే సాలిడ్. దీనికొక ఫిక్స్డ్ షేప్, సైజ్ ఉంటాయి. ఉదాహరణకు ఒక రాయి లేదా ఒక పుస్తకంలాగా అనమాట.
రెండవది ద్రవ పదార్థం, అదేనండి లిక్విడ్. ఇది ఫ్లో అవుతుంది. దీన్ని ఏ కంటైనర్లో పోస్తే ఆ షేప్లోకి మారిపోతుంది. Best example water. ఇక మూడవది వాయువు, అంటే గ్యాస్. దీన్ని ఏ కంటైనర్లో పెట్టినా ఆ కంటైనర్ని మొత్తం నింపేస్తుంది, మనం పీల్చే గాలిలాగా.
అయితే అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఈ మూడు స్థితుల మధ్య తేడా మనకు బయటకు కనిపించేది కాదు, వాటి లోపల మైక్రోస్కోపిక్ లెవెల్లో ఉంటుంది. సాలిడ్స్లో కణాలు ఒకదానికొకటి చాలా దగ్గరగా ఒక ఆర్డర్లో ప్యాక్ అయి ఉంటాయి. లిక్విడ్స్లో అవి దగ్గరగానే ఉన్నా ఒకదానిపై ఒకటి ఈజీగా జారగలవు. ఇక గ్యాసెస్లో అయితే ఈ కణాల మధ్య చాలా గ్యాప్ ఉంటుంది. అవి ఫ్రీగా ఎటు పడితే అటు తిరుగుతూ ఉంటాయి. ఈ ఒక్క డిఫరెన్సే వాటి లక్షణాలన్నిటికీ కారణం.
ఓకే, ఇప్పుడు మనం ఈ మూడు స్థితుల ప్రాపర్టీస్ని సైడ్ బై సైడ్ పెట్టి కంపేర్ చేద్దాం. అప్పుడు మనకు వాటి మధ్య తేడాలు ఇంకా క్లియర్గా అర్థమవుతాయి.
ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. షేప్, వాల్యూమ్ విషయంలో తేడాలు మనకు తెలుసు. కానీ ఇక్కడొక ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీ ఉంది. అదే సంపీడ్యత, అంటే కంప్రెసిబిలిటీ. దాని గురించే ఇప్పుడు చూద్దాం. సంపీడ్యత అంటే ఏమీ లేదు, ప్రెషర్ యూజ్ చేసి ఒక వస్తువు సైజ్ని ఎంత తగ్గించగలం అనేది. సాలిడ్స్ని, లిక్విడ్స్ని ప్రెస్ చేయడం దాదాపు ఇంపాసిబుల్. కానీ గ్యాసెస్ని మాత్రం చాలా ఈజీగా ప్రెస్ చేసి చిన్నగా చెయ్యొచ్చు. ఎందుకలా?
దీనికి ఒక superb real life example compressed natural gas, అంటే సిఎన్జి. గ్యాసెస్ని బాగా కంప్రెస్ చేయొచ్చు కాబట్టే అంత పెద్ద మొత్తంలో ఫ్యూయల్ని ఒక చిన్న సిలిండర్లో నింపి కార్లలో వాడుతున్నాం. ఆ గ్యాస్ కణాల మధ్య చాలా ఖాళీ ఉండటమే దీనికి కారణం.
సరే, ఇప్పటిదాకా మనం పదార్థం యొక్క స్టాటిక్ ప్రాపర్టీస్ గురించి మాట్లాడాం. ఇప్పుడు పదార్థం ఎలా కదులుతుందో, ఎలా ఒకదానితో ఒకటి కలుస్తుందో చూద్దాం. ఈ ప్రాసెస్నే వ్యాపనం లేదా డిఫ్యూజన్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే కణాలు వాటంతట అవే కలిసిపోవడాన్ని వ్యాపనం అంటారు. అంటే ఒకచోట స్ప్రే చేసిన పర్ఫ్యూమ్ వాసన రూమంతా ఎలా వస్తుంది, లేదా నీటిలో వేసిన రంగు చుక్క నెమ్మదిగా నీళ్లంతా ఎలా కలుస్తుంది, వీటన్నిటికీ కారణం ఈ వ్యాపనమే.
ఈ ఇమేజ్లో చూడండి, లిక్విడ్స్లో ఈ డిఫ్యూజన్ ప్రాసెస్ ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఒక డ్రాప్ పొటాషియం పర్మాంగనేట్ని నీటిలో వేయగానే దాని కణాలు నెమ్మదిగా నీటి కణాల మధ్యలోకి వెళ్ళిపోయి మొత్తం నీటిని కలర్ఫుల్గా మార్చేస్తున్నాయి. దీనికి మనం దాన్ని కలపాల్సిన అవసరం కూడా లేదు.
మనం లిక్విడ్స్లో చూసిన ఇదే ప్రాసెస్ గ్యాసెస్లో ఇంకా ఇంకా ఫాస్ట్గా జరుగుతుంది. మనం వెలిగించిన ఒక అగరుబత్తి వాసన, దాని కణాలు గాలి కణాలతో మిక్స్ అయ్యి క్షణాల్లో రూమ్ మొత్తం స్ప్రెడ్ అవుతాయి. గ్యాస్లో కణాలు చాలా ఫ్రీగా, వేగంగా కదులుతాయి కాబట్టే ఇదంతా. మనం ఇప్పుడుదాకా డిస్కస్ చేసిన ప్రాపర్టీస్ అన్నిటికీ, షేప్, కంప్రెసిబిలిటీ, డిఫ్యూజన్, వీటన్నిటికీ అసలు మూల కారణమేంటి? దాని ఆన్సర్ పదార్థాన్ని తయారుచేసే అతి చిన్న బిల్డింగ్ బ్లాక్స్లో ఉంది. సో అసలు సీక్రెట్ ఇదే. మనం చూసే ప్రతి వస్తువు, అది సాలిడ్ అయినా, లిక్విడ్ అయినా, గ్యాస్ అయినా, అన్నీ మన కంటికి కనిపించనంత చిన్న చిన్న కణాలతో తయారయ్యాయి. ఇదే పార్టికల్ థియరీ ఆఫ్ మ్యాటర్ యొక్క కోర్ ఐడియా. మంచి ప్రశ్న కదా. ఈ కణాలు ఎంత చిన్నవి అంటే మనం ఊహించలేనంత చిన్నవి. కాని అవి ఉన్నాయని, అవి చాలా చిన్నవని చెప్పడానికి మన దగ్గర ప్రూఫ్ కూడా ఉంది.
ఈ ఇమేజ్లో ఉన్నదే దానికి ప్రూఫ్. ఇక్కడ కొన్ని పొటాషియం పర్మాంగనేట్ క్రిస్టల్స్ ఒక పెద్ద బకెట్ నీటిని కలర్ఫుల్గా మార్చేయగలవు. ఆ నీటిని మళ్లీ మళ్లీ పల్చం చేసినా సరే ఆ కలర్ ఇంకా కొంచెం మిగిలే ఉంటుంది. దీనర్థమేంటంటే ఆ కొన్ని క్రిస్టల్స్లోనే లక్షలాది చిన్న కణాలున్నాయన్నమాట.
సో ఫైనల్గా మనం నేర్చుకున్నది ఈ మూడు పాయింట్లలో ఉంది. ఒకటి, పదార్థ కణాల మధ్య ఖాళీ స్థలం ఉంటుంది. రెండు, అవి ఎప్పుడూ కదులుతూనే ఉంటాయి. మూడు, అవి ఒకదానికొకటి అట్రాక్ట్ చేసుకుంటాయి. ఈ మూడు రూల్సే మనం చూసిన అన్ని లక్షణాలను కంట్రోల్ చేస్తాయి.
సరే, ఒక చివరి ప్రశ్నతో ఈ టాపిక్ని ముగిద్దాం. సాలిడ్స్లో కూడా కణాల మధ్య గ్యాప్ ఉంటుందని ఇప్పుడే తెలుసుకున్నాం కదా. మరి అలాంటప్పుడు ఒక టేబుల్ అంత గట్టిగా, సాలిడ్గా ఎందుకు అనిపిస్తుంది? మన చేయి దానిలోంచి ఎందుకు దూసుకుపోదు? ఆలోచించండి. ఆన్సర్ ఆ కణాల మధ్య ఉండే బలమైన ఆకర్షణ శక్తులలో దాగి ఉంది. ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.